హలో ఎస్, ఏంటో ఈ వీడియోలో ఆయుధాలు పట్టుకున్నట్టున్నారు సారు అని మాత్రం అనుకోవద్దండి. సో ఈ ఆయుధాల విలువ ఈ ఆయుధాల కోసం వెతికే వాళ్లకు చాలా చక్కగా తెలిసి ఉంటుంది. I think ఇప్పటికే మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది, ఏంటి సార్ ఏదో పట్టుకున్నారే అనేసి. ఓకేనా సార్, మేము పెనైల్ ఇంప్లాంట్ సర్జరీకి వెళ్ళాలనుకున్నాము, అయితే ఏ టైప్ ఆఫ్ ఇంప్లాంట్ అయితే బెస్ట్ ఉంటుంది అని చాలామంది చాలాసార్లు అడగడం జరుగుతుంది. వాళ్ళందరికీ ఒక క్లారిటీ ఇద్దామని ఈ వీడియో మీకు చక్కగా చెప్పాలనుకున్నాను. అదేమంటే, ఏమండి మీకు పెనైల్ ఇంప్లాంట్ సర్జరీ కావాలని మీరు అనుకున్నారు, ఏ టైప్ చేసుకుంటే బెస్ట్ అని అనుకున్నారు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏమంటే, ఏ టైప్ ఆఫ్ పెనైల్ ఇంప్లాంట్ చేసుకుంటే మంచిది అని మీరు అనుకుంటే ముందు మీరు ఆలోచించాల్సినది అసలు మీ ప్రయారిటీస్ ఏంటివి. ఒక 4 నుంచి 5 ప్రయారిటీస్ ప్రతి ఒక్కరికి ఉంటాయి మనసులో. అవేంటివో నేను చెప్తాను. అరే రే సార్, అవును సార్, నేను ఇదే అనుకున్నాను సార్, మీరు నేను అనుకునేదే చెప్తున్నారు సార్ అని మీకు అనిపిస్తుంది చూడండి. ఫైనల్గా మీరే ఏ ఇంప్లాంట్ అంటే ఏ టైప్ ఆఫ్ ఇంప్లాంట్ అయితే మంచిదని మీరే డిసైడ్ చేసుకుంటారు. చూద్దాం. ఫస్ట్ ఏంటంటే ఎకనామికల్ స్టేటస్. అంటే ఏంటి సార్, నేను ఇంత డబ్బు పెట్టుకోగలను సార్, దాన్ని బట్టి నేను ఇంప్లాంట్ సెలెక్ట్ చేసుకుంటాను సార్ అనుకుంటే మీరు ఆ దానికి సంబంధించిన మీ ఎకనమీలో ఒక మంచి ఇంప్లాంట్ను చేసుకోవచ్చు. దీంట్లో ఎవరి ప్రయారిటీ వాళ్ళదండి, నేను ఎప్పుడూ ఆ ఇంటర్ఫెరెన్స్ ఇవ్వను. యూజువల్గా ఇది షా ఇంప్లాంట్, ఇండియన్ ఇంప్లాంట్, ఓకేనా, ఒకే ఒక కంపెనీ తయారు చేస్తుంది, సర్జీ వేరు. సో ఇది ఎకనామికల్గా కొంచెం బాగుంటుంది, తక్కువగా ఉంటుంది. అయితే నేను చెప్పే ఇంప్లాంట్స్ అన్ని ఏదో బుక్లో ఉన్న వాటి గురించి చెప్పను. రెగ్యులర్గా మనం మన హాస్పిటల్ ఆండ్రోకేర్లో ఏవి చేస్తాము, ఎందుకంటే ఏవి చేస్తే మనకి ఎక్కువ లాభాలు వస్తాయి కాబట్టి అవి వరకే చేస్తాం మనము. రెండోది వచ్చేసి, అంటే నేను మనీ పరంగా చెప్తూ ఉన్నాను. ఇది ప్రొమిడాన్ కంపెనీ ట్యూబ్ అంటారు, ప్రొమిడాన్ కంపెనీ వాడు ట్యూబ్ కంపెనీ. సో ఇది కొంచెం హెచ్చుగా ఉంటుంది. దీని తర్వాత ఇంకొంచెం హెచ్చు ఉండేది ఏంటంటేను ఇది ఏఎంఎస్ మెడికల్ సిస్టమ్ అంటారు. చూడండి భలే స్మార్ట్గా ఉంటుంది ఇది ఎక్స్టర్నల్గా. సో ఇదేంటంటే ఏఎంఎస్ మెడికల్ సిస్టమ్ అమెరికా వాళ్ళు తయారు చేస్తారు, బోస్టన్ కంపెనీ. దీనికంటే కొంచెం హెచ్చు. హైయెస్ట్ ప్రైస్ నాన్ ఇండియన్ అంటే సో రిజీ 10, సో రిజికాన్ కంపెనీ వాంది ఇది. సో ఇది ఎకనామికల్గా. వీటిలో రెండోది వచ్చేసి ఫ్లెక్సిబిలిటీ. ఫ్లెక్సిబిలిటీ అంటే ఏంటి, ఏదైతే ఫ్లెక్సిబుల్గా బాగా ఉంటుందో దాన్ని బట్టి మీరు ఫ్లెక్సిబిలిటీని బట్టి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ మన ట్యూబ్ కంపెనీ ప్రొమిడాన్ కంపెనీ వాంది కొంచెం ఫ్లెక్సిబిలిటీ బాగానే ఉంటుంది, కొంచెం హార్డ్గా ఉంటుంది.
సో ఇది కూడా ఫ్లెక్సిబిలిటీ ఓకే. మన రిజికాన్ ఫ్లెక్సిబిలిటీ మెయిన్గా ఎక్కడైతే ఫ్లెక్స్ చేయగలమో అక్కడే, మిగతా అంత ఈజీగా ఫ్లెక్స్ కాదు. మూడోది వచ్చేసి హార్డ్నెస్. సో ఇండియాది హార్డ్నెస్ ఉంటుంది కానీ మిగతా వాటితో పోల్చుకుంటే కొంచెం తక్కువ ఉండొచ్చు. ఎందుకంటే మీకు ఇక్కడ చూస్తుంటేనే తెలుస్తూ ఉంటుంది. మీరు వచ్చినప్పుడు నేను చూపెడతాను ఎంత హార్డ్నెస్ ఉన్నాయనేసి. సో హార్డ్నెస్ ఎంత హార్డ్ ఉందో చూడండి. సో ఇంకోటి వచ్చేసి కన్సీల్మెంట్ అంటారు. అంటే సార్ మేము డ్రాయర్ వేసుకున్నప్పుడు కనపడకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అని. ఇండియన్ దానికి భలే ఉంటుందండి, ఈజీగా లోపల అనుకువగా ఉంటుంది ఇది. మిగతావి కొంచెం టైట్గానే ఉంటాయని చెప్పచ్చు. మీరు వచ్చినప్పుడు నేను అన్నీ మీ చేతికి ఇస్తాను. సో కన్సీల్మెంట్. వీటన్నిటికంటే ఇంపార్టెంట్ ఏం తెలుసా అండి, మీ పార్ట్నర్ ప్రయారిటీ. మీరు లెంత్ కోరుకుంటున్నారా, గర్త్ కోరుకుంటున్నారా, లేదు లేదు గట్టితనం కోరుకుంటున్నారా, లేదు లేదు ఏదో ఎవరో అందరు బాగుంటున్నాయని చెప్తున్నామని వేసుకుంటున్నారా, ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే పెనైల్ ఇంప్లాంట్ వల్ల లెంత్ పెరగదు. చాలామంది ఏమనుకుంటారంటే ఇంతే ఉంది కదా సార్, అబ్బా మీరేందో భలే పట్టుకున్నారు సార్, అప్పటి నుంచి మొదటి నుంచి ఆయుధం ఆయుధం అంటే భలే బా, ఏం సార్ ఇంత లెంత్ సూపర్ పో సార్ బా నువ్వు అని అంటూ ఉంటారు. ఇది లెంత్ కోసం చేసేది కాదు ఇంప్లాంట్ సర్జరీ. నేను ఇప్పుడు చూపించండి Malleable Implants అండి. ఇంకోటి మీకు ఇన్ఫ్లేటబుల్ పంపు కొడితే వచ్చేది. ప్రైస్ ఎక్కువ కాబట్టి జనరల్గా ఇండియన్ సినారియోలో ఎంతవరకు వస్తారు మనం చేస్తాము. బట్ ఏమంటే ఆ ప్రైస్ను బట్టి నాకు నా దగ్గరకు వచ్చిన ఆ పేషెంట్స్ అంతా నేను ఎకనామికల్గా చక్కగా చూసుకుంటూ చెప్తూ ఉంటాను కాబట్టి నేను మాలియబుల్ ఇంప్లాంట్సే మీకు చెప్తూ ఉన్నాను. మీ పార్ట్నరు గట్టితనమే కోరుకుంటున్నది అనుకుంటే ఆ టైప్లో గట్టితనం ఉండే తీసుకోండి. లేదు సార్ మాకు కొంచెము కన్సీల్మెంట్ బాగుండాలి, ఇండియన్ ఇంప్లాంట్ బాగుంటుంది సార్. ఏం లేదు గట్టి సార్, హార్డ్ సార్, అస్సలు పట్టుకుంటే రాడ్ సార్, అట్లుండాలి సార్ నా కోరిక. మీ కోరికల కోసం చేసేదే ఇంప్లాంట్ ఎప్పుడైనా. ఇది ఇంప్లాంట్ సర్జరీ అనేది అన్ని దారులు మూసుకపోతేనే ముందుకెళ్ళాలి. అంటే ట్యాబ్లెట్స్ వాడారు, రకరకాల థెరపీ అన్నారు, కొందరు మహానుభావులు చెప్పి పీషార్ట్స్ అన్నారు. సో ఈ విధంగా అన్నీ అయిపోయినాయి సార్, ఇంకేం లేదు అనుకున్నప్పుడు ఇంప్లాంట్స్ గురించి ఆలోచించండి తప్ప దయచేసి మీ ప్రైమరీ ప్రయారిటీగా పెట్టుకోవద్దు. సార్ నేను ఎకనామికల్గా స్ట్రాంగ్ సార్, అన్ని రకాల ఫ్యూచర్స్ బాగుండేది ఏదన్నా చెప్పండి అంటే మీ చేతికి ఇచ్చి మీకు అన్ని అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ చెప్పి అప్పుడు మీకే సెలక్షన్ ఇస్తాను తప్ప, బాబు ఈ కంపెనీ అంటే నాకు ఇష్టం, ఈ కంపెనీ అంటే నాకు ఇష్టం, ఈ కంపెనీ వాళ్ళు వచ్చి అడిగారు ఎక్కువ అమ్మమని, మనము మన Androcare లో లేనిది ఇటువంటి సర్వీసులు మన దగ్గర ఉండవు. పేషెంట్ ప్రయారిటీ ఫస్ట్, తర్వాత మిగతావన్నీ కూడా. సో ఆ విధంగా మీకు ఏ ఇంప్లాంట్ బెస్ట్ అనేది మీకు మీ పార్ట్నర్కు మీ ఇద్దరి మధ్యనున్న సఖ్యత, మీ ఇద్దరి ప్రయారిటీస్ని చూసుకొని ముందుకెళ్ళాలి తప్ప ఇది వేసుకుంటే లెంత్ వస్తుందనో, లావు అవుతుందనో, భలే ఉంటుందనో, ఎవరో గంట సేపు చేయొచ్చన్నారో అనుకుంటే మీరు పప్పులో కాలేసి మోసపోయి పొరపాటు పడ్డట్టే. సో ఎస్, ఇంకా ఇంప్లాంట్స్ గురించి డౌట్స్ ఉంటే మనం వేసే రెగ్యులర్ షా ఇంప్లాంట్, రిజికాన్, ప్రొమిడాన్ ట్యూబ్, ఏఎంఎస్ బోస్టన్, టాక్ట్రా అంటాము. సో ఇవన్నీ కూడా రెగ్యులర్గా జిఫైర్, అది ఎక్కడ మిస్ అయింది నా దగ్గర. సో జిఫైర్ కంపెనీ కొంచెం రిలేటివ్గా వీటికంటే మనము తక్కువగా వేస్తూ ఉంటాము. సో ఎస్, ఇప్పటికీ ఇంకా ఏదన్నా వీటి గురించి అనుమానాలు ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఆండ్రోకేర్కి వస్తే బెస్ట్ ఇంప్లాంట్ ఏదో సజెస్ట్ చేసి ముందుకెళ్దాము. మళ్ళీ చెప్తున్నాను, ఇంప్లాంట్ చేయించుకుందే ముందు మీ ప్రయారిటీస్ డాక్టర్ గారికి చెప్పి ముందుకెళ్ళండి తప్ప ఏదో చేయించుకోవాలని చేయించుకుంటే మీరు మోసపోయినట్టే. జాగ్రత్త సుమా.